హాయ్ ఎవ్రీవన్, నేను మీ Padmajapamireddy. మూడవ కథ పిల్లలే పెద్దలుగా. రచన ఝాన్సీ లక్ష్మి జాష్టి, శ్రీజ. సుమా, ఓ సుమా, బారెడు పొద్దెక్కింది, ఇకనైనా మంచం దిగుతావా అంటూ వంటగదిలో నుండి వినిపిస్తున్న అమృత అరుపులకు విసుక్కుంటూనే మంచం దిగి దుప్పటి మడత పెట్టి బెడ్షీట్ సరిచేసి వంటగదిలోకి వచ్చింది సుమ. అబ్బా ఏంటమ్మా నువ్వు, మొన్నటి వరకు ఎగ్జామ్స్ అని నిద్రపోనివ్వలేదు, ఇప్పుడు ఎగ్జామ్స్ అయిపోయినా కూడా ప్రశాంతంగా నిద్రపోనివ్వట్లేదు అని విసుక్కుంటున్న కూతురి వైపు తిరిగి, ఎగ్జామ్స్ అయిపోయినంత మాత్రాన బారెడు పొద్దెక్కే వరకు నిద్రపోమని రాజ్యాంగంలో రాసి పెట్టలేదుగా, పొద్దున్నే నిద్రలేవటం ఆరోగ్యానికి మంచిది అంది అమృత. ఇప్పుడు నీ ఆరోగ్య సూత్రాలు వినే ఓపిక నాకు లేదు, కానీ విషయం ఏమిటో చెప్పమ్మా అంటూ వంటగది గట్టు మీద కూర్చుంది సుమ. నేను ఇక్కడ అష్టావధానం చేయటం రెండు కళ్ళతో చూస్తూనే ఉన్నావుగా, ఇంకా చెప్పాల్సిన అవసరం ఉందా? నిన్నటి నుండి పని మనిషి రావట్లేదు, అన్ని పనులు ఒక్కదాన్నే చేసుకోలేక చస్తున్నాను. నువ్వు కొంచెం ఆ గిన్నెలు కడిగి పెడితే నేను త్వరగా వంట పని ముగించి రెడీ అవుతాను. అసలే ఇవాళ బోర్డు మీటింగ్ ఉంది, ఆఫీస్కి త్వరగా వెళ్ళాలి బ్రతిమాలుతున్న ధోరణిలో చెప్పింది అమృత. ఆ లక్ష్మి ఎప్పుడు సరిగ్గా వచ్చింది అని ఇవాళ రాలేదు అనుకోవడానికి సగం పని నువ్వే చేసుకుని ఫుల్ జీతం ఇచ్చేస్తావు, ఆమెను మాన్పించి ఇంకొకరిని పెట్టుకోవచ్చుగా అంటూనే చకచకా గిన్నెలు కడగటం మొదలుపెట్టింది సుమ. పనికి నాగాలు పెడుతుంది అనే కాని దానంత నమ్మకమైన మంచి మనిషి ఇంకొకరు దొరకరు. ఇంటికి చుట్టాలొచ్చినా లేదంటే పండగ రోజుల్లో పనులు ఎక్కువైనా కూడా డబ్బులు ఎక్కువ ఇవ్వమని అడగదు. పైగా దానికి ఇంట్లో ఏవో సమస్యలున్నాయి, ఇప్పుడు మనం పని మానిపించేస్తే దానికి కష్టం అవుతుంది అని కూతురితో కబుర్లు చెప్తూనే వంట ముగిచ్చేసింది అమృత. అమృత కాఫీ అంటూ పడక గదిలో నుండి వినోద్ గొంతు వినిపించగానే ఒక్కసారిగా ఉలిక్కిపడి హడావిడిగా కాఫీ కలుపుకుని వెళ్ళింది అమృత. ఇలాగే నా కాఫీ కలిపేది? పెళ్ళయి ఎన్ని సంవత్సరాలైనా కాఫీ పెట్టడం కూడా చేతకాదు. సంపాదిస్తున్నాను కదా, ఎలా వండి పాడేసినా వాడే తింటాడు అని పొగరు కదా నీకు అనే ఈటెల్లాంటి మాటలతో పాటు కాఫీ కప్ కింద పడి పగిలిన శబ్దం కూడా వినపడటంతో త్వర త్వరగా కాఫీ కలుపుకుని తీసుకెళ్లి తండ్రికి ఇచ్చి అపరాధిలా ఒక పక్క తలదించుకుని నిలబడ్డ తల్లిని, ఆఫీస్లో బడ్జెట్ మీటింగ్ ఉందన్నావుగా, వెళ్ళి రెడీ అవ్వు, నాన్నకు కావలసినవి నేను అందిస్తానులే అంటూ బెడ్రూమ్ నుండి బయటకు తోసింది. తల పైకెత్తితే తన కన్నీళ్లు కూతురికి కనపడతాయని తల వంచుకుని బయటకు వెళ్ళింది అమృత.
కరోనా సమయంలో వినోద్ పనిచేస్తున్న సంస్థ నిర్వహణ భారం తగ్గించుకోవటానికి సిబ్బంది జీతాల్లో కొరత పెట్టింది. ఇంత తక్కువ జీతానికి ఎవరు పనిచేస్తారు, ఇది కాకపోతే దీని బాబు లాంటి జాబ్ ఇంకొకటి వస్తుంది అని జాబ్కి రిజైన్ చేసేశాడు వినోద్. కానీ మూడేళ్లు గడిచినా అతను అనుకున్న రేంజ్లో అవకాశం రాలేదు. వచ్చిన చిన్న చిన్న ఉద్యోగాలను తిరస్కరిస్తూ పెద్ద పెద్ద ఉద్యోగాలకు అవకాశం రాక చివరికి తన ఖర్చులకు కూడా అమృత సంపాదన మీద ఆధారపడే స్టేజికి వచ్చేశాడు వినోద్. మొదటి నుంచి కూడా తన తల్లిని తప్ప ఇంకొక ఆడదాన్ని గౌరవించడం తెలియని వినోద్ ఇప్పుడు అమృత సంపాదన మీద ఆధారపడి బ్రతకడం భరించలేక ఆమెను ఇలా మాటలతో హింసించడం మొదలుపెట్టాడు. అతనికి ఎదురు సమాధానం చెప్తే ఇంకా రెచ్చిపోయి కాపురాన్ని బజార్లో నిలబడతాడని పరువు కోసం నోరు మెదపకుండా భరిస్తుంది అమృత. తెలియని వయసులో తండ్రికి వత్తాసు పలుకుతూ నాన్న కూచిలా ఉండేది సుమ. కాలేజీ వయసుకు వచ్చిన తర్వాత తన స్నేహితుల ఇళ్లలో తల్లిదండ్రులు ఒకరికొకరు ఎలా సహాయం చేసుకుంటారో, ఒకరికొకరు ఎంత సపోర్ట్ ఇచ్చుకుంటారో చూసిన తర్వాత తల్లి ఒకటే ఎంత భారాన్ని మోస్తుందో అర్థం చేసుకుని తల్లికి సహాయం చేయటం మొదలుపెట్టింది. ఎంత కోపంలో ఉన్నా కూడా సుమను చూడగానే ఆగిపోతాడు వినోద్. సుమ ఇంట్లో ఉన్నప్పుడు వినోద్ నోరు జారటం మొదలు పెడితే ఏదో ఒక వంకతో తల్లిని అక్కడి నుండి తప్పించేస్తుంది. ఇలా రోజులు గడిచిపోతున్నాయి. చెప్పా పెట్టకుండా పని మానేసి రెండు రోజుల తర్వాత వచ్చిన లక్ష్మితో, నువ్వు ఇలా చెప్పా పెట్టకుండా మానేస్తే అమ్మకి ఎంత ఇబ్బంది అవుతుందో తెలుసా? ఇంకోసారి ఇలా చేస్తే నీ జీతం కట్ చేస్తాను, నేను మా అమ్మ అంత మంచిదానైతే కాదు అని గొడవ పెట్టుకుంది సుమ. నువ్వు ఉండవే పాపం, దానికి తలకు అంత దెబ్బ తగిలి కనిపిస్తుంటే అది పట్టించుకోకుండా పోట్లాడుతున్నావు అంటూ సుమను వెనక్కి లాగి, ముందు నువ్వు స్థిమితంగా కూర్చో లక్ష్మి అంటూ మంచినీళ్ళ గ్లాస్ అందించి, అసలు ఆ దెబ్బ ఎందుకు తగిలింది అని అడిగింది అమృత. మా మామ ఏ పని చేయకుండా నేను సంపాదించింది పట్టుకెళ్ళి తాగి తందనాలు ఆడతాడని మీకు తెలుసు కదమ్మా. మొన్న పిల్లదాన్ని పరీక్ష ఫీజుకని దాచిన డబ్బులు కూడా పట్టుకెళ్ళి తాగొచ్చాడు. అదేంటని అడిగితే గుడ్డును బాదినట్టు బాధేశాడు. ఇన్ని రోజులు ఏ పని చేయకున్నా మగదిక్కులేని సంసారం అంటే అందరికీ లోకు అవుతానని వాడిని భరిస్తూ వచ్చాను. ఇప్పుడు నా బిడ్డ భవిష్యత్తుకు కూడా అడ్డొస్తుంటే ఇంకా సహించలేక పంచాయతీ పెట్టి ఇంట్లో నుండి గెంటిచ్చేశాను. మా అత్త కూడా నా పక్కే నిలబడింది. ఇకపై నాగాలు పెట్టకుండా పనిలోకి వస్తానమ్మా అని చెప్పి పనిలోకి దిగింది లక్ష్మి. క్రిందటి నెల తండ్రి కూడా తాగేసి తల్లిని టేబుల్ కేసి బాధితే డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లినప్పుడు నిద్రమత్తులో బాత్రూమ్ డోర్కి కొట్టుకున్నానని అమ్మ అబద్ధం చెప్పడం చప్పున గుర్తొచ్చింది సుమకు. ఆ టైంలో నానమ్మ కూడా ఇక్కడే ఉంది. నాన్నని మందలించాల్సింది పోయి మగవాళ్ళన్నాక అలాగే ఉంటారు, మనమే ఓర్పుతో సరిచేసుకోవాలి, మీ అమ్మ వాళ్ళతో మాట వరుసకు కూడా అనకు అంటూ అమృతకి సర్ది చెప్పటం, నాలుగు కుట్లు పడినా కూడా కట్టు కట్టించుకుని అన్ని పనులు చేసుకుని అమృత ఆఫీసుకి వెళ్ళటం కూడా గుర్తొచ్చి మనసంతా అదోలా అయిపోయింది సుమకు. సాధ్యమైనంత వరకు అమ్మకు సాయం చేస్తూ అమ్మకు తోడుగా ఉండాలని నిర్ణయించుకున్న తర్వాత కానీ మనసు కుదుట పడలేదు సుమకు.
శనివారం సాయంత్రం ఆఫీసు నుండి వచ్చిన అమృత మొహం అంతా ఎర్రబారి కళ్ళు ఏడ్చినట్టుగా ఉబ్బి ఉండటం గమనించింది సుమ. అమ్మా ఏమైంది, ఎందుకలా ఉన్నావు అని అడిగితే, ఏమీ లేదు, మెట్రోలో ఫుల్ రష్గా ఉంది, కొంచెం అలసిపోయాను అంతే అంటూ అక్కడే ఉంటే కూతురు ఇంకేమి ప్రశ్నలు వేస్తుందో అన్నట్లుగా అక్కడి నుండి లేచి వెళ్ళిపోయింది. ఏమై ఉంటుందా అని ఆలోచిస్తూ అలాగే సోఫాలో కూర్చున్న సుమ దడదడమంటూ తలుపు కొడుతున్న చప్పుడుకి ఉలిక్కిపడి లేచి, కాలింగ్ బెల్ ఉంది కదా, ఎందుకలా తలుపులు వెనక్కి కొడుతున్నారు అంటూ విసురుగా తలుపు తీసి ఎదురుగా కోపంతో ఊగిపోతున్న వినోద్ని చూసి భయంతో ఒక అడుగు వెనక్కి వేసింది. ఏది మీ అమ్మ, ఎక్కడ చచ్చింది అంటూ అమృత, ఒసే అమృత అని అరుస్తూ బెడ్రూంలోకి వెళ్ళాడు. తీవ్రమైన మానసిక ఒత్తిడికి లోనైనట్లు వడిలిన గులాబీలా ముడుచుకుని పడుకుని ఉన్న అమృత చేయి పట్టుకుని విసురుగా లాగాడు. ఎంత ధైర్యం ఉంటే పోలీస్ స్టేషన్కి వెళ్తావు అని కరుస్తున్నట్లుగా అడిగాడు. భర్త కోపాన్ని చూసి మాటలు తడబడుతూ ఉండగా, అది కాదండి, మా ఎండీ అందరినీ మాటలతో చేతలతో హెరాస్ చేస్తుంటాడు. ఎదురు తిరిగితే ఎక్కడ ఉద్యోగాలు పోతాయో అని ఎవరికి వాళ్ళు తప్పించుకుని తిరగడం మొదలుపెట్టారు. ఇవాళ మీటింగ్ గురించి డిస్కస్ చెయ్యాలి అని క్యాబిన్లో పిలిచి నా చేయి పట్టుకున్నాడు. విదిలించుకుని వచ్చి ఏడుస్తుంటే మా డిపార్ట్మెంట్ హెడ్ సదాశివరావు గారు ఇలా భరించినంతకాలం వాళ్ళు మారరు, మీరందరూ కలిసికట్టుగా వెళ్ళి షీ టీంకి కంప్లైంట్ చేయండి అని ధైర్యం చెప్తే అందరం కలిసి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాము అని వణుకుతున్న గొంతుతో చెప్పింది అమృత. వాళ్ళందరినీ కావాలంటే వెళ్ళి గంగలో దూకమను, నువ్వెందుకు స్టేషన్కి వెళ్ళావు? మా చిన్నత్త కొడుకు ఫోన్ చేసి అమృత స్టేషన్లోకి వెళ్తూ కనపడిందిరా, ఏంటి విషయం, మీ మధ్య గొడవలు ఏమైనా అయ్యాయా అని ఫోన్ చేసి అడిగాడు. నువ్వు చేసిన పని వల్ల నేను నలుగురిలో మాట పడాల్సి వస్తుంది. అయినా మీరు సక్రమంగా ఉంటే అతను మీ జోలికి ఎందుకు వస్తాడు? ఎంత అలుసివ్వకపోతే నీ చేయి పట్టుకునే వరకు వస్తాడు అంటున్న భర్త మాటలకు ఒక్కసారిగా కుప్పకూలిపోయింది అమృత. ఆమె పరిస్థితిని పట్టించుకోకుండా ఇప్పుడు మీరు కంప్లైంట్ ఇచ్చిన విషయం తెలిసి అతను అందరినీ జాబ్లో నుండి తీసేస్తే ఇల్లు ఎలా గడుస్తుందనుకున్నావు? ఇంకో జాబ్ రావటం అంత ఈజీ అనుకున్నావా? నీకంటే హై క్వాలిఫికేషన్స్ ఉన్న నేనే రెండేళ్ల నుండి తిప్పలు పడుతున్నాను. వచ్చే నెల నుండి ఇంటి ఈఎంఐ ఎలా కట్టాలి? కారు ఈఎంఐ ఎలా కట్టాలి? బ్యాంక్ వాళ్ళు ఇంటికి వస్తే మా వాళ్ళతో తల ఎత్తుకుని తిరగలనా? నీ వల్ల నాకు వేసమైతే ఉపయోగం లేదు అంటూ కాలితో అమృతను తన్నబోయాడు వినోద్. ఇంతలో ముందుకు వచ్చిన సుమ వినోద్ని చేత్తో వెనక్కి నెట్టి మోకాల మీద కింద కూర్చుని తల్లిని పైకి లేపి గుండెలకు పొదుముకుని నిప్పులు కక్కుతున్న కళ్ళతో తండ్రి వైపు చూస్తూ, నువ్వు అసలు మనిషివేనా? ఇన్ని రోజులు నువ్వే నా రోల్ మోడల్ అని నా హీరో అని మురిసిపోయినందుకు నా మీద నాకే అసహ్యం వేస్తుంది నాన్న. ఏమన్నావు? అమ్మ స్టేషన్కి వెళ్తే నీ పరువు పోయిందా? అందరూ చూసి నవ్వుతారా? ఇప్పుడు మాత్రం నిన్ను చూసి అందరూ గౌరవిస్తున్నారనుకున్నావా? పెళ్ళాం సంపాదిస్తుంటే తిని తిరుగుతున్నావు అని నీ వెనక ఎలా నవ్వుకుంటున్నారో నీకు తెలుసా? ఇంటి ఈఎంఐ, కారు ఈఎంఐ అంటున్నావు. మరి నువ్వు జాబ్ మానేసినప్పుడు అవి ఉన్నాయి అని నీకు గుర్తు రాలేదా? రెండేళ్ల నుండి నీ సంపాదన లేకున్నా దేనికి లోటు లేకుండా నడపటానికి అమ్మ ఎన్ని తిప్పలు పడుతుందో ఏ రోజైనా గమనించావా? హెల్త్ బాగున్నా లేకున్నా జీతం ఎక్కడ కట్ చేస్తారో అని ఒక్కరోజు కూడా సెలవు పెట్టడానికి ఇష్టపడదు అంటూ ఆయాసం రావడంతో ఒక క్షణం అలుపు తీర్చుకోవడానికి ఆగింది సుమ.
ఎప్పుడూ తన వెంటే తిరుగుతూ తనతో పాటు అమృతను ఆట పట్టించే సుమ ఇలా ఎదురు తిరిగి మాట్లాడటంతో నివ్వెరపోయాడు వినోద్. ఇంకా ఏంటి నాన్న అన్నావు, మీ చిన్నత్త కొడుకు నీకు నీ భార్యకు గొడవలయ్యాయి అని అడిగాడన్నావు కదా. అసలు ఈ రోజు కాదు, నువ్వు మొదటిసారి అమ్మ ఒంటి మీద దెబ్బ వేసిన రోజే స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి ఉంటే ఇవాళ నువ్వు ఇన్ని మాటలు అనగలిగేవాడు కాదు. అమ్మ అలసి ఇచ్చింది ఆఫీసులో బాసుకు కాదు, ఇంట్లో నీకు అలసిచ్చింది. అందుకే నువ్వు అంత జులుం చేస్తున్నావు. ఆఫీసులో అంత టార్చర్ అనుభవిస్తూ కూడా అమ్మ నీకు ఎందుకు చెప్పలేకపోయిందో తెలుసా నీకు? అర్థం చేసుకునే మెచ్యూరిటీ లేదు అని. అయినా తప్పు చేసిన వాడి మీద కంప్లైంట్ ఇస్తే జాబ్ పోదు. ఒకవేళ పోయినా అమ్మకు అంతకంటే మంచి జాబ్ వెంటనే వస్తుంది. ఎందుకంటే అమ్మ నీలాగా ఆకాశానికి నిచ్చెన వేయదు కాబట్టి. మగాడు అంటే ఆడవాళ్ళ మీద జులుం చేసేవాడు కాదు నాన్న, తనను నమ్ముకుని వచ్చిన దాన్ని అన్ని విధాలా రక్షించేవాడు. రేపు కాలేజీలో ఎవడైనా నన్ను కామెంట్ చేసినా నువ్వు నాదే తప్పు అంటావని అర్థమైంది. ఇక నీ దగ్గర ఉండటంలో అర్థం లేదు. నేను మా అమ్మ వెళ్ళిపోతున్నా, నీ పరువు ఎలా కాపాడుకుంటావో కాపాడుకో అంటూ తల్లిని పట్టుకుని డోర్ దగ్గరకు తీసుకెళ్ళింది సుమ. అప్పటికీ కొంచెం తేరుకున్న అమృత, అమ్మా సుమ, కొంచెం ఆవేశం తగ్గించుకో, నాన్న ఏదో కోపంలో అలా మాట్లాడారు, నాన్నను వదిలిపెట్టి ఎలా బ్రతుకుతావు అంది. ఇంత చదువుకున్నావు, నాలుగేళ్లలో పని చేసుకుని బ్రతికే లక్ష్మికి ఉన్న ఆత్మవిశ్వాసం నీకెందుకు లేదు? నువ్వు ఇలా మెతగ్గా ఉంటే అందరూ నిన్ను ఎలాగనే ఆడిస్తారు. కావాలని గొడవలు పెట్టుకోమని ఎవరు చెప్పరమ్మా. కానీ మన అస్తిత్వానికి దెబ్బ తగులుతున్నప్పుడు కూడా చేతులు కట్టుకుని కూర్చుంటే అది మన చేతకానితనమే అవుతుంది. ఇక పరువు అంటావా, మనం ఉంది అనుకుంటే ఉంటుంది, లేదు అనుకుంటే లేదు. బాధలను భరిస్తూ నోరు మెదపకుండా పడి ఉండటమే పరువు అనుకుంటే అది మనకొద్దమ్మా. ఒకరిని మోసం చేయకుండా మన విలువలు పోగొట్టుకోకుండా ఎక్కడ బ్రతికినా అది పరువుతో బ్రతికినట్టే. నన్ను నమ్మమ్మా, నిన్ను నేను చూసుకుంటాను అని తల్లిలా ధైర్యం చెప్తున్న కూతురిని ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయింది అమృత. నిన్నకాక మొన్న టీనేజీలో అడుగుపెట్టిన కూతురు ప్రపంచాన్ని చదివినట్టుగా తన తప్పులు కళ్ళకి కట్టినట్లుగా చూపిస్తుంటే ఒక్కసారి భార్య గడప దాటితే తను మొత్తుకుంటున్న పరువు నిజంగానే బజారున పడుతుంది అని అర్థమై వెళ్ళి అమృత చేతిని పట్టుకున్నాడు వినోద్. మోకాల మీద కూర్చుని ఆమె చేతులు పట్టుకుని కన్నీళ్లు కారుస్తూ, నిజంగా నిన్ను నా మాటలతో చేష్టలతో చాలా ఇబ్బంది పెట్టాను అమృత. నా కడుపున పుట్టిన కూతురుతో బుద్ధి చెప్పించుకోవాల్సి వచ్చింది. నిజానికి నిన్ను పెట్టిన కష్టానికి నీ కాళ్ళు పట్టుకోవాలి, కానీ ఇన్ని రోజులుగా పెంచి పోషించుకున్న నా పురుషాహంకారం దానికి ఒప్పుకోదు. కానీ నేను తప్పకుండా మారతాను అమృత. నా కూతురితో మళ్ళీ నా నాన్న నా హీరో అనిపించుకోవటానికైనా మారతాను. ఈ ఒక్కసారికి నన్ను క్షమించు అన్నాడు గద్గద స్వరంతో. తండ్రి నిజంగానే పశ్చాత్తాప పడుతున్నాడు అని అర్థం చేసుకున్న సుమ కళ్ళతోనే సరే అన్నట్లుగా అమృతకు సైగ చేసి, ఈ ఒక్కసారికి నీ మాట నమ్ముతున్నాను నాన్న, మరోసారి అమ్మని ఇబ్బంది పెడితే మాత్రం నువ్వు ఎన్ని చెప్పినా వినేది లేదు అంటూ వాళ్ళిద్దరినీ అక్కడే వదిలేసి తన రూంలోకి వెళ్ళిపోయింది సుమ. అమృతను మరోసారి క్షమాపణలు అడుగుతున్న వినోద్ మాటలు వింటూ ఇకపై మా ఇంట్లో కూడా సంతోషపు జల్లులు విరుస్తాయి అని ఆనందపడింది సుమ.
తప్పు చేస్తే సరిదిద్దే బాధ్యత పెద్దలదే కాదు, ఒక్కోసారి పిల్లలది కూడా అవుతుంది. ఇప్పటి పిల్లలు ప్రపంచాన్ని చదువుతున్నారు. మనం చెప్పే మాటల కన్నా మనం చేసే పనులే వాళ్ళ మీద ఎక్కువ ప్రభావాన్ని చూపిస్తాయి. ముఖ్యంగా teenage పిల్లలలో ఆ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. తమ ప్రవర్తనతో పిల్లలకు ఆదర్శంగా ఉండాల్సిన పెద్దలు వాళ్ళతో బుద్ధి చెప్పించుకునే స్థితికి రాకూడదు అని ఆశిస్తున్నాను.